కాకినాడ జిల్లా పిఠాపురం మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ అధికారిని కె విజయకుమారి ఆదేశాల మేరకు పిఠాపురం ప్రాజెక్ట్ సిడిపిఓ సిహెచ్కే దుర్గాదేవి ఆధ్వర్యంలో జిల్లా బాలల పరిరక్షణ విభాగం కౌన్సిలర్ బి దుర్గారాణి చేబ్రోలు మరియు గొల్లప్రోలు గ్రామాలలో కిషోరి వికాసం సమ్మర్ క్యాంపెయిన్ శిక్షణ తరగతుల ముగింపు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దుర్గారాణి మాట్లాడుతూ మే 2వ తేదీ నుండి జూన్ 10వ తేదీ వరకు జరిగిన కిషోరి వికాస కార్యక్రమం బాలబాలికలకు ఎన్నో కొత్త పాఠాలను నేర్పిందని, కిషోర బాలికలను చైతన్యవంతులుగా తీర్చిదిద్దడానికి దోహదపడిందన్నారు. 18 సంవత్సరాలు నిండకుండా వివాహం చేస్తే సంభవించే అనర్థాల గురించి, మంచి స్పర్శ, చెడు స్పర్శ అంశాలపై వివరించడం జరిగింది. ఈ శిక్షణ తరగతులలో పాల్గొన్న బాలికలకు, వారికి సహకరించిన తల్లిదండ్రులకు గొల్లప్రోలు ఎంపీడీఓ కె స్వప్న చేతుల మీదుగా సన్మానం చేశారు.
14, 15 సంవత్సరాలు పెళ్ళైన వాళ్ళే అందరూ కదా. అప్పుడు పరిస్థితిలో మీరు అందరూ ఒకసారి ఆలోచించుకున్నట్లయితే పెళ్లి చేయడానికి కారణం ఏంటంటే ఇంట్లో మంచి సంబంధం వచ్చిందనో, దగ్గర సంబంధం అనో, పెద్దలు లేకుండా పెళ్లి చేసుకుంటున్నారనో, లేదంటే పెద్దలు ఎవరైనా చనిపోతున్నారనో, రకరకాల రీజన్స్తో అప్పట్లో మనకు పెళ్ళిళ్ళు అయ్యి.
చేయాలని మనమైతే ఇంట్లో ఎలాంటివి చెప్పలేము. కానీ ఇలాంటి క్లాసులు పెట్టి ప్రతి నెల మీకు నెల ముందు వచ్చేటప్పుడు ఎలా ఉంటుంది, కాదా మీ రింగ్లో ఎలా ఉంటుంది, ఎలా మార్చుకోవాలి, ఇవన్నీ చెప్పడం. పిల్లలు కూడా మనకి తెలియకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు ఇలాంటి వాటితో. మనం చెప్పాలంటే కొద్దిగా సిగ్గుందని ఏదోలా ఉండేది. కానీ ఇలా క్లాసులు పెట్టి ఇలా చెప్పడం వల్ల చాలా బాగుండేది. అదే నేను నెల నెలా ఇలా రమ్మంటాం, ఇక్కడికి పంపడం, తీసుకురావడం, మనం ఎంత బాగా చూసుకున్నాం మన పిల్లల్ని, వీళ్ళు కూడా చాలా బాగా చెప్పుకుంటున్నారు. అమ్మమ్మలు తాతయ్యలు చెప్పేవారు ఇన్నాళ్ళని. కానీ ఇప్పుడు ఈ క్లాసులు పెట్టడం వల్ల, మేడం గారు చెప్పడం వల్ల చాలామంది పిల్లలకు కూడా బాగా అర్థమవుతుంది. ఇంటిలో మనం చెప్పలేని చిన్న చిన్ని విషయాలు సిగ్గుపడుతూ ఉంటాం మన పిల్లల దగ్గర మనం చెప్పడానికి. కానీ వీళ్ళ క్లాసులు పెట్టి చెప్పడం వల్ల చాలా బాగుంది. బయట మగోళ్ళ దగ్గర ఎలా నడవాలి, వాళ్ళ దగ్గర ఎలా ఉండాలి, అవి అయితే మనం చెప్పలేము. గబుక్కుమంటారు. ఇంట్లో మామయ్యల దగ్గర కూడా ఎలా ఉండాలో కూడా చెప్పలేము. కానీ క్లాసులు పెట్టడం.
నుంచి మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర పెరుగుతున్నాను. మా అమ్మ వాళ్ళు పెంచుతున్నారు కాబట్టి మేము ఎలాగా ఎదగాలని నేను ఒక గోల్ పెట్టేసుకున్నాను. అలాగా వాళ్ళు పెంచుతున్నారంటే వాళ్ళకి మంచి పేరు తెప్పించాలి, కానీ వాళ్ళకి ఇలాగా వాళ్ళ పిల్లలు ఇలా చేశారు, వాళ్ళ పిల్లలు ఇలా చేశారు అని చెప్పుకుంటే ఎప్పుడు బతకూడదు మనం. గుర్తిస్తారు కానీ ఎవరైనా మంచిని గుర్తిస్తారా? ఎవ్వరు గుర్తించరు. చెడు పేరు తెచ్చుకోవడం చాలా ఈజీ, మంచి పేరు తెచ్చుకోవడం చాలా కష్టం. ట్రైనింగ్ సెక్షన్ మా మేడమ్స్ చెప్పింది ఏంటంటే బాల్య వివాహాలు చేసుకోకూడదు, next POCSO act, next cyber crime. బాల్య వివాహాలు అయితే ఎవరు ఫోన్ చేయాలి, సైబర్ క్రైమ్ అయితే ఎవరు ఫోన్ చేయాలి, ఇవన్నీ మాకు చాలా బాగా అర్థమయ్యేలా చెప్పారు కాబట్టి మేడమ్స్కి ఎంతో కృతజ్ఞతలు చెప్తూ thanks and.